వర్కింగ్ ఎంప్లాయీస్ 3,50,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే మొత్తం మనం 13,31,000 మంది కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు కాకుండా, అంటే 13,00,031 కుటుంబాలు. రాష్ట్ర ఓటర్లలో 3.5%. మేము గెలిపించలేకపోవచ్చు, మార్పు తేటానికి మేమే మూల కారణం అవుతాం. మా మాట కూడా మా ప్రాథమిక సభ్యులు వినరు. వినే స్టేజ్ దాటే సిచ్యువేషన్ తెచ్చుకోవద్దు. 13,31,000 మంది ఉద్యోగులు, 206 సంఘాలు, 33 జిల్లాలు, హెచ్ఓడి బ్రాంచ్లు, సెక్రటరీ బ్రాంచి, ప్రతి కార్నర్లో ఏ పొలిటికల్ పార్టీకి కూడా ప్రతి గ్రామంలో వాళ్ళ శాఖ ఉండకపోవచ్చు, కానీ మా ఎంప్లాయీ ఉంటాడు, మా పెన్షన్ ఉంటాడు, మా పెన్షన్ ఉంటాడు.
శ్రీనివాసరావు గారు ఒక మాట అన్నాడు, మేము గెలిపించలేకపోవచ్చు కానీ ఆపిండి అక్కడ, ఎందుకంటే ఆయన ఎంప్లాయీ కాబట్టి. నేను అది పూర్తి చేస్తా. నేను గెలిపించలేకపోవచ్చు కానీ అన్నాడు, నేను పూర్తి చేసేదంటే ఓడించగలుగుతారు, గెలిపించలేకపోవచ్చు కానీ ఓడించగలుగుతారు. కాబట్టి ఓటమి చూసుకోకండి. మీరు కొంచెం ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిస్తున్నారు, మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. నేను కూడా చూశాను రెండు ప్రభుత్వాలు, మీరు కొంచెం పర్వాలేదు అనిపించింది, కానీ అది కూడా మసకబారుతుంది. మసక బారనీయకండి. మీకున్న కష్టాలు మీకుండొచ్చు, కానీ చాలా రకాల పద్ధతులు ఉన్నాయి ఆదాయాలు పెంచుకుంటేందుకు, చాలా రకాల పద్ధతులు ఉన్నాయి సమస్యలు పరిష్కారం చేసేందుకు. వాటిపై దృష్టి పెట్టకుండా ఏమైనా రాజకీయాలు మాట్లాడుతూ రాజకీయంగానే పదే పదే చర్చించుకుంటూ సమస్య కాని సమస్యను రోజుల తరబడి చర్చిస్తున్న వైనం మనకి ఈనాడు కనిపిస్తుంది.